సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే మాకంటూ కూడా ఒక స్వేచ్ఛ అనేది ఉంటుంది, ఆర్థికంగా స్వేచ్ఛ అంటాం. ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి మీరిచ్చే నిర్వచనం ఏంటి అసలు?
నిజమైన ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటే డబ్బు గురించి రేపు భవిష్యత్తులో ఎటువంటి బెంగ పెట్టుకోకుండా ఉండటం. సో ఉండటానికి ఆస్తి అయితే కోట్లలో ఉంటుంది, కానీ ఒక్క మంత్ శాలరీ లేకపోతే కనుక ఖర్చులకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆస్తి ఉండటం వేరు, ఫినాన్షియల్ ఫ్రీడమ్ అనేది వేరు. బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉండటం, లగ్జరీ కార్స్లో తిరగటం, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉండటం, ఇది అనుకుంటారు ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటే. ఒక అదర్ సోర్సెస్ నుంచి ఇన్కమ్ కనుక ప్లాన్ చేసుకుంటే కనుక ఆ స్టేజ్ని మనం ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటాం.
నమస్తే, నేను Kavitha, welcome to iDream. Real financial freedom, చాలామంది తమకంటూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి, ఉంది అని చెప్తూ ఉంటారు కదా. యాక్చువల్గా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటి, దాన్ని ఎవరు ఎలా అచీవ్ చేస్తారు? మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ Sai Ram గారు. Sai Ram గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే మేడం. బాగున్నానండి.
సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే మాకంటూ కూడా ఒక స్వేచ్ఛ అనేది ఉంటుంది, ఆర్థికంగా స్వేచ్ఛ అంటాం. ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి మీరిచ్చే నిర్వచనం ఏంటి అసలు?
సో నా దృష్టిలో నిజమైన ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటే డబ్బు గురించి రేపు భవిష్యత్తులో ఎటువంటి బెంగ పెట్టుకోకుండా ఉండటం. సో నేను ఈ రోజుల్లో చాలామందిని చూస్తూ ఉంటాను. సో ఉండటానికి ఆస్తి అయితే కోట్లలో ఉంటుంది, కానీ ఒక్క మంత్ శాలరీ లేకపోతే కనుక ఖర్చులకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆస్తి ఉండటం వేరు, ఫినాన్షియల్ ఫ్రీడమ్ అనేది వేరు. సో మనకి ఫినాన్షియల్ ఫ్రీడమ్లో మెయిన్ ఏంటంటే కనుక క్యాష్ ఫ్లో మీద మనకి చూసుకోవాల్సి వస్తుంది. సో నాకు ఎంత క్యాష్ ఫ్లో ఉంది, క్యాష్ ఫ్లో అంటే ఏంటంటే నాకు మంత్లీ నా ఖర్చులకు సరిపోడు నాకు ప్యాసివ్ ఇన్కమ్ వస్తుందా లేదా, సో అది మనకి మెయిన్.
ఎదురు చూడకుండానే,
యా సంపద ఉండటం వేరు, ఆ సంపద నుంచి సంపాదన రావటం వేరు. సో ఇప్పుడు నాకు ఒక ప్లాట్ ఉంది, ఒక కోటి రూపాయల ప్లాట్, దాని నుంచి నాకు ఎటువంటి ఇన్కమ్ రాకపోతే అది ఉన్నా లేనట్టే, అన్లెస్ నేను దాన్ని సెల్ చేస్తే తప్ప నాకు ఎటువంటి ఇన్కమ్ రాదు. సో ఇవన్నీ ఏంటంటే ప్లాట్స్ ఇలాంటివన్నీ ఏంటంటే మనకి సంపద లాంటివి. సో మనకు ఫినాన్షియల్ ఫ్రీడమ్లో ఏమైనా దేని మీద చూస్తామంటే సంపాదన ఎటు నుంచి ఎటు నుంచి వస్తుంది. సో నేను పని చేయకుండా కూడా నాకు నా ఖర్చులు నా ప్యాసివ్ ఇన్కమ్ నుంచి వస్తున్నాయా లేవా, సో వాటి నుంచి మనం ఫినాన్షియల్ ఫ్రీడమ్ అనేది చూస్తూ ఉంటాం. సో నేను ఎక్కువ మందిని చూశానండి, ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటే చాలామంది మిస్కాన్సెప్షన్గా అనుకుంటారు, లైక్ బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉండటం, లగ్జరీ కార్స్లో తిరగటం, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉండటం, ఇది అనుకుంటారు ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటే.
సో ఆలోచించకుండా ఖర్చు పెట్టడం.
యా సో బట్ ఇవేమీ నిజమైన ఫినాన్షియల్ ఫ్రీడమ్ కాదండి. సో నిజమైన ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఏంటంటే మన ఖర్చులకి మనం వర్క్ చేసినా చెయ్యకపోయినా కానీ ఆటోమేటిక్గా మనకున్న అదర్ సోర్సెస్ నుంచి ఇన్కమ్ రావాలి. సపోజ్ నాకు నెల ఖర్చు లక్ష రూపాయలు ఉన్నాయి, నేను ఎటువంటి వర్క్ చేయలేదు ఈ మంత్, స్టిల్ నాకున్న అదర్ సోర్సెస్ నుంచి నాకు ఆ లక్ష రూపాయలు వచ్చేటట్లు నేను ప్లాన్ చేసుకుంటే అప్పుడు నేను ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ అయినట్లు.
సో ఇప్పుడు చాలామంది నేను చూస్తూ ఉంటాను సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు, సో వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ ఆ జాబ్ చేస్తూ ఉంటారు, because EMI commitment ఉంది. బట్ వాళ్ళు ఎర్లీగానే ప్లాన్ చేసుకొని ఒక అదర్ సోర్సెస్ నుంచి ఇన్కమ్ కనుక ప్లాన్ చేసుకుంటే కనుక వాళ్ళు బ్రేక్ తీసుకున్నా కానీ ఎటువంటి కమిట్మెంట్స్ డిస్టర్బ్ అవ్వవు. సో ఆ స్టేజ్ని మనం ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటాం. సో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. సో ఉదాహరణకి రామ్ అనే వ్యక్తిని తీసుకుందాం. Age forty. So salary వచ్చేసి అరౌండ్ టూ ల్యాక్స్ ఉంటుంది. సో ఈఎంఐ వచ్చేసరికి ఎయిటీ థౌసండ్ ఉంది. And family expenses, house hold ఇవన్నీ వచ్చేసి ఒక సిక్స్టీ థౌసండ్ ఉన్నాయి. సో ఆయనకి ఏంటంటే ఎటువంటి ఇతర సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అనేది లేదు. సో ఇప్పుడు ఒక నెల శాలరీ ఆగిపోతే ఏమవుతుంది? సో ఈఎంఐ కట్టాలి, ఇవన్నీ టెన్షన్ వస్తుంది. సో ఒక మంత్కి స్ట్రెస్ వస్తుంది. అదే ఒకవేళ త్రీ మంత్స్ కంటిన్యూస్గా ఆగిపోతే అప్పుల్లోకి వెళ్ళిపోతారు. సో ఈయన నిజంగా ఎక్కువ శాలరీ వస్తుంది, టూ ల్యాక్స్ అంటే it's high income మనకి. బట్ టూ ల్యాక్స్ ఇన్కమ్ వస్తున్నా కానీ ఈయన ఫినాన్షియల్గా ఫ్రీగా లేరు. ఇప్పుడు అదే సెకండ్ కేసు చూద్దాం. సీత, ఈమెకి లక్ష రూపాయల ఇన్కమ్ ఉంది. మనకి ఈఎంఐస్ వచ్చేసరికి ఒక థర్టీ థౌసండ్ ఉన్నాయి, ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్ ఒక ఫార్టీ థౌసండ్ ఉన్నాయి. బట్ ఆమెకి ఏంటంటే ఒక రెంట్ ఇచ్చే అపార్ట్మెంట్ ఒకటి ఉంది. So she is getting forty thousand rupees rent. And stocks నుంచి డివిడెండ్ మంత్లీ ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తూ ఉన్నాయి. అండ్ ఆమెకి ఏంటంటే ఒక ఫార్టీ ల్యాక్స్ రూపీస్ ఎఫ్డి ఉంది. సో వాళ్ళ ఫాదర్ ఇచ్చారు, ఎఫ్ ఆ మనీని ఎఫ్డీలో వేసుకున్నారు. సో ఇప్పుడు సీతకి జాబ్ పోయింది. సో తను ఏమైనా వరీ అవ్వాల్సిన స్థితి ఉందా? Because తనకి E M I plus household expenses మొత్తం కలిపి సెవెంటీ థౌసండ్ అవుతుంది. రెంట్ ఫార్టీ థౌసండ్ వస్తుంది, మంత్లీ డివిడెండ్ ట్వంటీ థౌసండ్ వస్తుంది. సో సిక్స్టీ థౌసండ్ ఇంకా ఏమన్నా తగ్గితే మనకి ఎఫ్డీ నుంచి మంత్లీ ఇంట్రెస్ట్ వస్తుంది. So she more financially free. So మనకి ఫినాన్షియల్లీ ఫ్రీడమ్ అనేది ఏంటంటే మనం వర్క్ చేసినా చేయకపోయినా ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ మనకి ఎంత ఖర్చు అవుతుంది మంత్లీ, అండ్ ఫ్యూచర్లో మనకి ఎటువంటి ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, వీటన్నిటిని మనం మన ప్యాసివ్ సోర్సెస్ నుంచి కవర్ చేసుకోవచ్చా లేదా, కవర్ చేసుకోగలిగితే కనుక మనం ఫినాన్షియల్లీ ఇండిపెండెన్స్ అయినట్లు. సో చాలామంది ఏంటంటే ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటే రిటైర్మెంట్ అనుకుంటారు. So retirement is not financial freedom. Retirement అంటే వర్క్ నుంచి మనం బ్రేక్ తీసుకుంటున్నాం అంతే, వర్క్ నుంచి ఫ్రీడమ్ పొందుతున్నాం అంతే. సో money మనకి జీవితంలో ఇంపార్టెంట్ డెసిషన్ ప్లే చేయకుండా ఉండాలి. సో అప్పుడు ఫినాన్షియల్ ఫ్రీడమ్ అనేది మనకు వస్తూ ఉంటుంది. సో కొంతమంది నేను చేస్తూ చూస్తూ ఉంటాను, సో థర్టీ ఫైవ్ ఇయర్స్లో కూడా ఫినాన్షియల్లీ ఇండిపెండెన్స్ అయ్యారు. కొంతమంది సిక్స్టీస్లో వచ్చినా కానీ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అవ్వలేదు. So retirement is not a financial freedom. చాలామంది అదొక మిత్ భావిస్తూ ఉంటారు, నేను రిటైర్ అయితే ఓకే నేను ఫినాన్షియల్గా ఫ్రీ అనుకుంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఏజ్తో సంబంధం లేదండి. మీరు ఇది మోర్ ఓవర్ ప్రాసెస్తో ఉంటుంది. సో మనకేంటంటే ఆ ప్లానింగ్తో మనం మెయిన్గా లింక్ చేస్తూ ఉంటాం. నేను ఎంత ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే అంత తొందరగా నేను ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ వైపు మూవ్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెయిన్గా చూస్తే ఈ ఫినాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఫోర్ స్టేజెస్లో ఉంటూ ఉంటుంది. సో ఫస్ట్ స్టేజ్ ఏంటంటే సర్వైవల్ స్టేజ్. సో ఇది అందరూ కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు ఈ స్టేజ్లోనే ఉంటారు. మొత్తం వాళ్ళ సోల్ ఎక్స్పెన్సెస్ మొత్తం జీతం మీద ఆధారపడి ఉంటుంది.
స్ట్రగ్లింగ్ అనేది ఉంటుంది అక్కడ.
యా, సో ఒక్క కనుక ఇన్కమ్ కనుక ఆగిపోతే కనుక సో మొత్తం ప్లాన్ కొలాప్స్ అయిపోతుంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ స్టేజ్లో ఎమర్జెన్సీ అంటే చాలా భయం ఉంటుంది, ఎటువంటి ఎమర్జెన్సీ ఫండ్స్ ఉండవు. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసరికి స్టెబిలిటీ స్టేజ్. ఇదేంటంటే కొంత వర్క్ చేసిన తర్వాత మనకు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే కనుక ఏమవుతుందంటే ఫస్ట్ మన ఏదైనా జాబ్ పోతే ఏంటి, సో వెంటనే మనం కొంత ఫండ్ ఏర్పాటు చేసుకోవాలి ప్యారలల్గా. నెక్స్ట్ మనకి ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ మనకు కానీ పేరెంట్స్ కానీ వస్తే ఏంటి, ఒక హెల్త్ కార్పస్ అనేది మెయిన్గా బిల్డ్ చేసుకోవాలి. It can be build via health insurance also. So ఈ స్టెబిలిటీ స్టేజ్లో మనం ఏం చేస్తామంటే మెయిన్గా ఈ కార్పస్ని బిల్డ్ చేసుకుంటాం, ఎమర్జెన్సీ కార్పసెస్ని. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఏదైనా సమ్ సడన్ సిచ్యువేషన్ వచ్చినా కానీ మన జీవితం ఒకేసారి అతలాకుతలం అవ్వదు. నెక్స్ట్ వచ్చేసరికి సెక్యూరిటీ స్టేజ్. వన్స్ ఇక బేసిక్గా మనం కెరియర్లో స్టార్ట్ చేసాం, ఒక కొంత కార్పస్ క్రియేట్ చేసుకున్న ఎమర్జెన్సీ పర్పస్ మొత్తం సెట్ అయింది. ఇక నుంచి మనం ఫ్యూచర్ కోసం ప్లాన్ చేయాల్సి వస్తుంది. సో ఫ్యూచర్ కోసం అంటే ఏంటంటే సో నాకు ఖర్చులు ఎలా ఉంటాయి, నెక్స్ట్ వాటికి తగ్గట్టుగా నేను ఇప్పటి నుంచే ఎలా ప్లాన్ చేసుకోవాలి, సో దానికి తగ్గట్టు ఇన్వెస్ట్మెంట్లో మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇదేంటంటే సెక్యూరిటీ స్టేజ్. The last వచ్చేసరికి ఇక ఫ్రీడమ్ స్టేజ్. సో అంత క్రితం మనం చేసిన ఈ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మన యొక్క ఫ్యూచర్ గోల్స్ మొత్తం ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతాం. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఏంటంటే మోర్ క్లారిటీ ఉంటాయి గోల్స్ మీద. సో నాకు కిడ్స్కి ఇంత అవుతుంది ఖర్చు, సో నాకు రిటైర్ అయినప్పుడు ఇంత అవుతుంది, నేను ఎవ్రీ ఇయర్ ట్రావెల్ చేయడానికి ఇంత అవుతుంది. సో వీటన్నిటిని అంత క్రితం ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా నేను ఫండ్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఏంటి, నేను వర్క్ చేయకపోయినా నాకు ఫ్రీడమ్ వస్తుంది. సో ఈ నాలుగు స్టేజెస్ని మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మనం ఫినాన్షియల్ ఫ్రీడమ్ని అచీవ్ చేయొచ్చు. అండ్ చాలామంది అనుకుంటారు ఫినాన్షియల్ ఫ్రీడమ్ అంటే లగ్జరీ లైఫ్ అని. It's not a luxury life madam. So నేను చూస్తూ ఉంటాను, ఒక business man, I have a client, so he will work almost eighteen hours, but ఏంటంటే ట్రావెల్ చేస్తూ ఉంటారు, బిజినెస్ కాన్ఫరెన్సెస్ కోసం మొత్తం తిరుగుతూ ఉంటారు. So I think he will stay only in five star hotels and he has a very luxury cars, everything ఉంది, but he doesn't spend time with his family. ఒక ఎగ్జాంపుల్ కింద ఒక ఆటో డ్రైవర్ చూసుకున్నా, సో నైట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో he will spend time. So ఆ లగ్జరీ ఆయనకు లేదు. సో money ఉన్నా లగ్జరీ లేదు, because he unable to deliver the time to his family members. ఉన్న టాస్క్ మొత్తం ఆయనే చేయాల్సి వస్తుంది. సో మనకి ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఏం చేస్తుందంటే ఈ money కోసం మనం అరులు చాచకూడదు. సో మన టైం మన కోసం స్పెండ్ చేసుకునేటట్లు ప్లాన్ చేసుకుంటాం.
ఊరికే వెంటబడుతూ తిరగకుండా, అదే డబ్బు వెనకాల పడకుండా.
యా, సో అంటే చాలామంది అనుకుంటారు it's more about money అని. It's not about money అండి. సో జీతం మీద కాదు, జీవితం మీద మెయిన్గా ఫోకస్ చేస్తూ ఉంటుంది. అండ్ ఎక్కువ కార్స్ ఉండటం కాదు, ఎక్కువ టైం స్పెండ్ చేయగలగాలి, నాకు నచ్చిన వాళ్ళతో, నాకు నచ్చిన ప్రదేశాల్లో నేను తిరిగేటట్లు ఉండాలి. సపోజ్ నేను వర్క్ చేస్తున్నాను, ఐటీలో చేస్తున్నాను, నాకు ఒక టూ మంత్స్ కెరియర్ బ్రేక్ తీసుకోవాలనిపించింది, లేదా వన్ ఇయర్ కెరియర్ బ్రేక్ తీసుకోవాలనిపించింది, లేదు నాకు ఏదో టూ ట్రావెల్ చేయాలనిపించింది, లేదా హయ్యర్ కోర్సెస్కి అప్గ్రేడ్ అవ్వాలనిపించింది. సో ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఉంటే కనుక ఇది ఎంత ఈజీగా జరుగుతుంది.
సో నేను చూసే వాళ్ళ ఏంటంటే ఎవరైతే wife and husband both working ఉన్నారో వాళ్ళు ఒకళ్ళు కొంచెం ఎగ్గ కెరియర్లో రిస్కీ స్టెప్స్ తీసుకోగలుగుతున్నారు.
ఓకే.
సో ఒక మహా అయితే ఒక కావాలంటే ఒక టూ ఇయర్స్ బ్రేక్ తీసుకొని నెక్స్ట్ అప్గ్రేడేషన్ అయితే చేసుకోగలుగుతున్నారు. ఇదంతా ఎలా జరుగుతుందంటే వాళ్ళకి ఒక ఇన్కమ్ సపోర్ట్ ఉందని చెప్పి, అదే ఇన్కమ్ సపోర్ట్ని మనం వీళ్ళిద్దరూ వర్క్ చేస్తేనే వస్తుంది. వర్క్ చేయకుండా కూడా మనం క్రియేట్ చేసామనుకోండి, అది లైఫ్ లాంగ్ వస్తే కనుక ఇంకెంత సపోర్టింగ్గా ఉంటుంది. సో దాని గురించి మెయిన్గా ఫినాన్షియల్ ఫ్రీడమ్ అనేది చేస్తూ ఉంటుంది. సో మనకేంటంటే రేపటి గురించి ఆందోళన లేకుండా బతకటం, విత్ పీస్ మనం నిద్రపోవటం. సో ఇది మెయిన్గా ఫినాన్షియల్ ఫ్రీడమ్స్లో ఉంటూ ఉంటుంది.
సో ట్రూ అండి. Thank you Sairam గారు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.